పిటిషన్ పంపిస్తాను అధ్యక్ష. Thank you.
మంత్రి గారు ప్లీజ్.
అధ్యక్ష, ఈ సమస్య
మినిస్టర్ గారిని మళ్ళీ మళ్ళీ
నాకో
మహిళల పట్ల గౌరవంతో
ఈరోజు అధికారంలో ఉన్న అధికార పార్టీకో, అటుపక్క ప్రతిపక్షంలో ఉన్న ప్రతిపక్ష సభ్యులకో, ఈ సభలో కాకుండా కౌన్సిల్లో ఉన్న సభ్యులకో కాదు అధ్యక్ష, రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు వాళ్ళు ఈ ప్రాంతం ఆ ప్రాంతం అనే భేదం లేకుండా ఈనాడు ఈ భూ సంస్కరణలతో పడుతున్న ఇబ్బంది మీద చర్చకు మీరు అనుమతించినందుకు మనస్ఫూర్తిగా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్న అధ్యక్ష. ప్రధానంగా ప్రపంచంలో అన్నింటికంటే విలువైంది, ఉత్తమమైనది, ప్రాణ ప్రధానమైంది, బతుకునిచ్చేది, బువ్వ పెట్టేది బంగారం లాంటి భూమి ఒక్కటే. మన దేశంలో భూ సంస్కరణలకు శ్రీకారం చుట్టింది మహానీయురాలు, మన దేశ తొలి మహిళా ప్రధాని స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారి నేతృత్వంలో. ఆనాడు 1969లో మొట్టమొదటిసారిగా ఈ భూ సంస్కరణలు చేపట్టాలని దేశంలో ఉండే అందరు ముఖ్యమంత్రిని పిలిచి సమావేశపరచడం జరిగింది. 1970లో, అది సెప్టెంబర్ నెలలో, ఈ భూ సంస్కరణలు చేయనట్లయితే ప్రజలకి సామాన్యులకి చాలా ఇబ్బంది. వీటన్నిటికీ పరిష్కారం ఒక్క భూమి సమస్యే కాదు, ఆహార విధానంపై మరియు ఈ భూ సంస్కరణతో లింకప్ అయి ఉంది. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో సంస్కరించాలి అనేది ఆనాడు congress ప్రధానమంత్రిగా స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారు అనేది మనందరం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అదే రకంగా 1973లో స్వర్గీయ పివి నరసింహరావు గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. 73లో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఈ భూ సంస్కరణల మీద అనేక మార్పులు చేర్పులు తెచ్చి పేదవాళ్ళకి అండగా ఉన్నది ఆనాటి ఇందిరమ్మ ప్రభుత్వం. అంతేకాదు, అనేక చట్టాలు తీసుకొచ్చి, ఉదాహరణకి జాగీర్ల రద్దు చట్టం 1948లో వచ్చింది అధ్యక్ష. Telangana ROR చట్టం 1948లోనే వచ్చింది. రక్షిత కౌలుదారు చట్టం 1950లో వచ్చింది. ఇనాముల రద్దు చట్టం 1955లో వచ్చింది. భూదాన ఉద్యమం భూదాన చట్టం 1965లో వచ్చింది. భూమి హక్కులు పట్టేదారు పాసు పుస్తకాల చట్టం 1971లో వచ్చింది. భూ పరిమితి సీలింగ్ చట్టం 1973లో ఇందాక స్వర్గీయ మాజీ ప్రధానమంత్రి పివి నరసింహరావు గారి టైంలో వచ్చింది. అటవీ హక్కుల చట్టం 2006లో వచ్చింది. భూ రికార్డు డిజిటలైజేషన్ 2007లో congress ప్రభుత్వంలో ప్రారంభించింది అధ్యక్ష. ప్రధానంగా దున్నేవాడికే భూమి ఉండాలన్న లక్ష్యంతో జాగీర్లు, ఇనాముల పేర్లతో కొందరు చేతుల్లో ఉన్న లక్షలాది ఎకరాల భూములని పేదోళ్ళ చేతుల్లో పెట్టడానికి చేసిన చట్టాలే జాగీర్ల రద్దు చట్టం, ఇనాముల రద్దు చట్టం. కౌలుదారులని భూమి యజమానులుగా చేసి ఒక గొప్ప చట్టం రక్షిత కౌలుదారు చట్టం. ప్రపంచ చరిత్రలోనే నిలిచిపోయిన భూదాన ఉద్యమం ఈ గడ్డ మీద నుండే ప్రారంభమైంది. భూదాన భూములు పేదలకు పంచేందుకు చేసిన చట్టమే భూదాన చట్టం. హక్కుల రికార్డులను తయారు చేయటానికి హైదరాబాద్ రాష్ట్రంగా ఉన్నప్పుడు వచ్చిన చట్టం ROR చట్టం 1948లో. ఈ చట్టం కింద తయారైన కాస్రా పానీనే నేటికి కీలకమైన రికార్డు. భూస్వాములు దొరల నుండి మిగులు భూములను తీసుకొని పేదలను పంచటానికి 1973లో అప్పుడు congress ప్రభుత్వం చేసిన సీలింగ్ చట్టం. ఈ చట్టం కింద భూములు పొందిన పేదలందరూ ఇందిరమ్మ పట్టాలని నేటికి గుర్తు చేసుకుంటారు అధ్యక్ష. అదే రకంగా 2006లో ఏదైతే ఆనాటి congress ముఖ్యమంత్రి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు పోడు భూములకు పట్టాలిచ్చారు. ఇప్పటికీ Telangana రాష్ట్రంలో ప్రతి పేదవారు, గిరిజనులు పోడు భూములు పట్టాలంటే ఇది రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన పట్టాలని గొప్పగా చెప్పుకుంటారు అధ్యక్ష. ఇక్కడ మనం ఒకటి గమనించాల్సింది ఉంది. మంచి ఎవరు చేసినా తప్పకుండా వారు జీవించి లేకపోయినా ఎన్ని దశాబ్దాలైనా వారిని గుర్తుపెట్టుకొని వారు చేసిన మంచి పనులు మనం స్మరించుకుంటాం. అదే పద్ధతిలో శ్రీమతి ఇందిరాగాంధీ గారు కానీ, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు కానీ వారు మంచి చేశారు కాబట్టే ఈనాడు ఈ సభలో మన వారి పేర్లు ప్రస్తావించుకుంటున్నాం. 2011లో వెబ్ల్యాండ్ పోర్ట్లో అందుబాటులోకి వచ్చాయి. దీంతో భూ రికార్డులు పూర్తి ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఉదాహరణకి మంచి చేయాలని చూసిన ఆనాటి ప్రభుత్వం, కొండ నాలుక ముందేస్తే ఉన్న నాలుక ఊడిందని సామెతగా రైతుల భూ సమస్యల్ని పరిష్కరించడానికి brs నేతృత్వంలోని గత ప్రభుత్వం అక్టోబర్ 2020న తీసుకొచ్చిన ధరణి పోర్టల్ ద్వారా అనేక లోపభూయిష్టమైన యావత్ telangana ప్రజలకి శాపంగా మారింది అధ్యక్ష. భూముల వివరాలని కంప్యూటర్ పేరిట brs సర్కార్ చేసిన నిర్వాహకం telangana రైతుల పాలిట ఒక భూతంగా మారింది. ధరణి తెచ్చిన భూ సమస్యల పరిష్కారానికి బక్క చిక్కిన రైతులు అధికారుల చుట్టూ, కోర్టుల చుట్టూ చెప్పులు అరిగేలా తిరిగారు. ఫలితం మట్టుకు ఒక పెద్ద గుండు సుందా అధ్యక్ష. అధ్యక్ష, చట్టాలు telangana ప్రజల చేసిన నిర్వాహకం telangana రైతుల పాలిట ఒక భూతంగా మారింది. ధరణి తెచ్చిన భూ సమస్యల పరిష్కారానికి బక్క చిక్కిన రైతులు అధికారుల చుట్టూ, కోర్టుల చుట్టూ చెప్పులు అరిగేలా తిరిగారు. ఫలితం మట్టుకు ఒక పెద్ద గుండు సుందా అధ్యక్ష. అధ్యక్ష, చట్టాలు telangana ప్రజల ఆలోచనలు, ఆంక్షలు అనుగుణంగా తీసుకురావాలి. telangana ప్రజల దశాబ్ద ఆంక్షలు నెరవేర్చే విధంగా ఉండాలి. గడిల మధ్య కూర్చొని ఇద్దరు వ్యక్తులు కుట్రపూరితంగా, మోసపూరితంగా రూపొందించిన ఈ అవినీతి చట్టం, ఈ ధరణి తనకు తానే ఆల్ ఇన్ వన్గా ఒక అపర మేధావిగా ఉన్న ఆనాటి పెద్దాయన, నాకు అపారమైన అనుభవం ఉందన్న ఆనాటి పెద్దాయన telangana నుంచి భారత్కు విస్తరిస్తానని, దేశానికి దశ దిశ తానే అని చూపిస్తానని ప్రగల్భాలు పలికిన ఆ పెద్ద మనిషి ధరణి పేరుతో ప్రజలకు దగా చేశారన్నది ముమ్మాటికి నిజం. పదేళ్ల 10 ఏళ్ల telangana రాష్ట్రం ధృతరాష్ట్ర కౌగిల్లో చిక్కుకుంది. ఆ పెద్ద మనిషి చేసిన ఈ పాప ఫలితాన్ని